న్యాయం చేయాలని బాధితుల వైపు నిలబడితే కేసులు పెట్టి నోటీసులు ఇవ్వడమేంటని విశాఖ నార్త్ కూటమి అభ్యర్థి విష్ణుకుమార్ రాజు పోలీసులపై మండిపడ్డారు. కంచరపాలెం బర్మా క్యాంపు వాసులు సుంకర ధనలక్ష్మి, ఆమె కుటుంబ సభ్యులపై దాడి ఘటనలు ఖండిస్తూ ఆయన ఈ నెల పదిహేడున మీడియా సమావేశం నిర్వహించారు. దీనిపై పోలీసులు సుమోటోగా కేసు పెట్టడాన్ని ఆయన తప్పుపట్టారు. పోలీసులు కేసు పెట్టిన నేపథ్యంలో ఆయన ఈ ఉదయం కంచరపాలెం పోలీస్ స్టేషన్కు వచ్చి నలభై ఒకటి ఏ నోటీసులు అందుకున్నారు. పోలీసులు ప్రజలకు వాక్ స్వాతంత్ర్యం లేకుండా చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఎవరైతే బాధితులు వచ్చారో బాధితులు గోడు విన్నాక వారికి అన్యాయం జరిగిందేమో అనే ఉద్దేశంతో పోలీస్ యంత్రాంగం వారు తగిన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ప్రెస్ మీట్ పెడితే మాకు ఫార్టీ వన్ ఇయర్ నోటీస్ ఇచ్చి రకరకాల సెక్షన్లు పెట్టి మా పైన ఈ విధంగా అరెస్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు స్టేషన్ బెయిల్ మీద బయటికి రావడం జరిగింది. అంటే వాక్ స్వాతంత్ర్యం ఉందా లేదా? పోనీ ఎవరన్నా కంప్లైంట్ ఇచ్చారా? కంప్లైంట్ కాదు, సుమోటో కేసు. అంటే అన్యాయానికి గురి అయ్యి రక్తాలు కారుతూ ఊరికి కట్లతోటి తీవ్రమైన గాయాలతోటి వాళ్ళ ఇళ్లకి కూడా వెళ్లకుండా నలుగురు కుటుంబ సభ్యులు మా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఆదరించవలసిన అవసరం ఉందా లేదా? ఇదే నియోజకవర్గంలో ఇదివరకు వైఎస్ఆర్సీపీ నేత కేకే రాజు గారు మరి చంద్రబాబు నాయుడు గారిని ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రాకుండా అడ్డుకుని పోలీసులను కూడా తోసేసి మరి ఆయన చంద్రబాబు నాయుడు గారి పైన కోడిగుడ్లు, టమాటాలు, వాటర్ బాటిల్స్, చెప్పులు ఇసిరి నానా బూతులు మాట్లాడిన వ్యక్తి పైన సుమోటో కేసు గుర్తురాదా మీకు? అట్లాగే పవన్ కళ్యాణ్ గారు జనవాణి కార్యక్రమాన్ని పెట్టినప్పుడు ఇక్కడ విశాఖపట్నంలో ఆయన నోవాటెల్ నుంచి కళ్యాణ మండపంలో పోర్టు కళ్యావాణికి అక్కడికి రాకుండా అడ్డుకున్న వ్యక్తి ఎవరు? అప్పుడు మీరు సుమోటో కేసులు పెట్టరా పోలీసు వారు? అంటే మనుషులకి ఒక రకమైన ట్రీట్మెంట్. ఇది అసలు వాక్ స్వాతంత్రం లేనటువంటి విధంగా విశాఖపట్నంలో కొత్త విధానానికి తెరతీశారు.
ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వటం జరిగింది. సుమోటోగా యాక్షన్ తీసుకొని ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది. పదిహేడో తారీఖు ఉదయం సుమారు ఏడు ఎనిమిది మధ్య ఎవరికైతే ఇంజురీస్ జరిగాయో వాళ్ళు విష్ణుకుమార్ రాజు గారి ఆఫీస్కు రావటం, వాళ్ళ బాధలు చెప్పుకోవటం, ఎందుకు కొట్టారు అనేటువంటిది, ఆ ఈ వూండ్స్ ఎలాగొచ్చాయి, పోలీస్ స్టేషన్ కి ఉండేటువంటి పరిస్థితి ఏమిటి, కేజీహెచ్ లో వారికి ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఆ ట్రీట్మెంట్ ఇస్తూ ఇంజురీస్, హెడ్ ఇంజురీస్ ఉండక కూడా సరిగ్గా పరిగణ తీసుకోకుండా తెల్లవారుజాముకే అతను వాళ్ళని బయటికి పంపించేసినట్టు, డిశ్చార్జ్ సమ్మరీ కూడా మాకు ఇవ్వలేదు అని చెప్పి వారు కూడా ఇన్ రైటింగ్ తీసుకొని వచ్చినటువంటి, రాసుకొని వచ్చినటువంటి విన్నపాన్ని కూడాను విష్ణుకుమార్ రాజు గారికి పదిహేడో తారీఖున ఇచ్చిన తర్వాత అది చదివిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.